Hi viewers, welcome to Telugu Wallet. Young tiger N T R నుంచి వస్తున్న war two చిత్రం నుంచి ఒక మొదటి పాట అయితే రిలీజ్ అయిపోయింది. అవన్ జావన్ అని ఊపిరి ఊయలగా అనే ఈ లైన్తో మొదలవుతుంది ఆ పాట. ఇందులో కియారా అద్వానీ మరియు హృతిక్ రోషన్ల అద్భుతమైన కెమిస్ట్రీ అయితే కనిపిస్తుంది. ఈ పాటను కియారా అద్వానీ పుట్టినరోజున విడుదల చేశారు. మరియు ఇది అరిజిత్ సింగ్ అండ్ ప్రీతం ఇచ్చిన సూపర్ రొమాంటిక్ బహుమతి అని చెప్పుకొచ్చారు. ప్రధాన జంట మధ్య మృదువైన బీట్స్ అలాగే మెరిసే ప్రేమ కథ అయితే అద్భుతంగా కనిపిస్తుంది ఈ పాటలో. అయితే ఈ తెలుగు పాటను శశ్వత్ సింగ్ మరియు నిఖితా గాంధీ పాడారు. ఈ పాట బ్రహ్మాస్త్రంలోని కేసరియా పాట గుర్తుందా? ఆ పాట వెనుక ఉన్న బృందాన్ని దర్శకుడు అయాన్ ముఖర్జీ, స్వరకర్త ప్రీతం, గాయకుడు అరిజిత్ సింగ్ మరియు గేయ రచయిత అమితాబ్ భట్టాచార్యలను తిరిగి తీసుకొస్తుంది. అండ్ వాళ్ళ యొక్క మునుపటి సహకారం అనేది రెండు వేల ఇరవై మూడులో చార్ట్ బస్టర్గా నిలిచింది. ఇక వాళ్ళని మరోసారి తీసుకున్నారనమాట. తెలుగు సాహిత్యాన్ని చంద్రబోస్ రాశారు. మరియు ఉపయోగించిన తెలుగు పదాలు తెలుగు పదాలన్నీ కూడా ఆ పాటతో అద్భుతంగా కలిసిపోయాయి. ఇక ఈ వార్తలో కనిపిస్తున్న పాటలో హృతిక్ రోషన్ మరియు కియారా అద్వానీ ఇటలీ వీధుల్లో నృత్యం చేస్తూ శుభాకాంక్షలు తెలుపుతూ పచ్చదనం దాటి వెళ్తున్నప్పుడు వాళ్ళ ఉల్లాసభరితమైన కెమిస్ట్రీని ఈ పాటలో చూపించారు. అయితే ఈ పాట ఒక సంతోషకరమైన ప్రేమ పాట, సరళమైంది, కొంచెం ముద్దుగా ఉంటుందనుకోండి. మీరు కూడా వినే ఉంటారు. మిమ్మల్ని కూడా నృత్యం చేసే అవకాశం ఈ పాటలో అందిస్తుంది. దృశ్యపరంగా కానీ ఈ పాట దాని యొక్క మధ్యధరా నేపథ్యం కానీ ఉత్సాహభరితమైన స్వరాలు, కలలు కనే దుస్తులతో అధివాస్తవికతంగా కనిపిస్తుంది. ఇక ఇది పూర్తిగా కొత్తదనాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ రీఫ్రెషింగ్ వైబ్ అయితే అందిస్తుంది ఈ పాట. ఇక ఈ పాట తమిళంలో కూడా విడుదల చేయబడింది. ఇది విస్తృత ప్రేక్షకులకు అందుబాటులో ఉంటుంది. అండ్ హృతిక్ రోషన్ మరియు కియారా అద్వానీ మధ్య కెమిస్ట్రీ కాదనలేందే. మరియు వాళ్ళ ప్రేమ అభిమానులనైతే ఖచ్చితంగా ఆకర్షిస్తుంది అనుకోండి. ఆదిత్య చోప్రా యొక్క వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో war two ఆరవ భాగం. ఈ చిత్రంలో హృతిక్ రోషన్, ఎన్టీఆర్, కియారా అద్వానీ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. అండ్ అనిల్ కపూర్, అశుతోష్ రాణా ప్రత్యేక పాత్రలో నటిస్తున్నారు. ఇక ఈ చిత్రం ఎప్పుడు రిలీజ్ అవుతుంది ఏంటి అంటే మీకు కూడా గుర్తుండే ఉంటుంది. ఆగస్టు ఫోర్టీన థియేటర్లోకి రాబోతుంది. మరియు అభిమానులు దీనికోసం అయితే ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.